KTV RK News స్వాగతం. బీసీలకు విద్య ఉద్యోగ అవకాశాల రంగంలో 52% రిజర్వేషన్ అమలు చేయాలి. బహుజన్ సమాజ్ పార్టీ బీఎస్పీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద ధర్నా. జనాభా లెక్కల ప్రకారం రాష్ట్రంలో 52% ఉన్న బీసీలకు విద్య ఉద్యోగ అవకాశ రాజకీయ రంగాల్లో 52% రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ తూర్పుగోదావరి జిల్లా బహుజన్ సమాజ్ పార్టీ బీఎస్పీ ఆధ్వర్యంలో శుక్రవారం కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బీఎస్పీ జిల్లా అధ్యక్షుడు పట్నాల విజయ్ కుమార్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుమ్మడి చిత్రసేన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టరేట్ల వద్ద బీఎస్పీ గర్జన చేపట్టామని తెలిపారు. జిల్లా బీసీ సమన్వయ కమిటీ చైర్మన్ లోడా అప్పారావు మాట్లాడుతూ బీఎస్సీలు జనాభాల ప్రకారం మేమెంత మాకెంత అనే నినాదంతో విద్య ఉద్యోగ రాజకీయ రంగాల్లో 52% రిజర్వేషన్ కావాలని ప్రభుత్వానికి కోరుతున్నామని చెప్పారు. వైసీపీ ప్రభుత్వంలో 2024లో జనవరి, ఫిబ్రవరి నెలల్లో సచివాలయ ఉద్యోగుల ద్వారా బీసీ జనాభా లెక్కలు సేకరించారని, దాని ప్రకారం రాష్ట్రంలో 52% బీసీలు ఉన్నారని, అందుకే కూటమి ప్రభుత్వం విద్య ఉద్యోగ రాజకీయ రంగాల్లో బీసీలకు 52% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. మహాత్మాగాంధీ జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకుని బీఎస్పీ కేంద్ర నాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు కలెక్టరేట్ల వద్ద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు విజయ్ కుమార్ చెప్పారు. బీఎస్పీ నాయకుడు పరమట్ల గణేశ్వరరావు మాట్లాడుతూ బీసీ జనాభా విపత్తి ప్రకారం రాష్ట్రంలో 52% రిజర్వేషన్లు అమలు చేయాలని కోరారు. కొండపల్లి సూరిబాబు, నెల్లి కళ్యాణ్ మాట్లాడుతూ బీఎస్పీ 52% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టామని తెలిపారు. అనంతరం వేరొక వినతిపత్రాన్ని కలెక్టరేట్ అందజేశారు. ఈ కార్యక్రమంలో చిర్ర రాజు, మునేంద్ర, నక్కా వెంకటరత్నరాజు, కొలపు శ్రీను, కోలటి అబ్బులు, కొత్తపల్లి శేఖర్, కొంకి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీ సమరభేరి, బీసీ సమరభేరి, కాన్షీరామ్ గారి నాయకత్వం, మాయావతి గారి నాయకత్వం, అంబేద్కర్ గారి ఆలోచన విధానమే.
చిత్రసేను, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న 26 జిల్లాల కలెక్టరేట్ల దగ్గర బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా శాఖల ఆధ్వర్యంలో బీసీల గర్జనకి పిలుపునివ్వడం జరిగింది. ఇవాళ 52% రిజర్వేషన్ బీసీలకి ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ ప్రధానంగా డిమాండ్ చేస్తుంది. ఇవాళ భారతదేశ చరిత్రలో బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత మొట్టమొదటిసారిగా రాజ్యాంగంలో బీసీలకి రిజర్వేషన్స్ ఇచ్చే ప్రొవిజన్ కావాలని, వాళ్ళకి విద్యా ఉద్యోగ రాజకీయ రంగాల్లో అవకాశాలు ఇవ్వాలని చెప్పి రాజ్యాంగంలో ఆర్టికల్ 340ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఆర్టికల్ 340 ద్వారానే ఇవాళ బీసీలకి సంబంధించిన అన్ని కమిటీలు ఎస్టాబ్లిష్ అవ్వడం జరుగుతుంది. తర్వాత మరి కాకా కాలేల్కర్ కమిషన్ వచ్చింది, అంబేద్కర్ రాసిన ఆర్టికల్ 340 ప్రకారం. అదే ఆర్టికల్ 340 ప్రకారం మళ్ళా బీపీ మండల్ కమిషన్ వచ్చింది. మరి మండల్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చినప్పటికీ కూడా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు ఏమీ కూడా అమలు చేయలేని పక్షంలో మరి ఆ రోజు విపి సింగ్ గారికి మెజార్టీ అవసరమైనప్పుడు బహుజన్ సమాజ్ పార్టీకి సంబంధించిన ముగ్గురు ఎంపీలు సపోర్ట్ చేయడం జరిగింది. మరి కేంద్ర మంత్రి పదవులు ఇస్తానంటే అవి మాకు అవసరం లేదు, మండల్ కమిషన్ రిపోర్ట్ చేయండి, అదే మాకు 10,000 అని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ బేషరతుగా మండల్ కమిషన్ రిపోర్ట్ అమలు చేసే పేరు మీద విపి సింగ్ గారికి ప్రధానమంత్రిగా మద్దతు ఇవ్వడం జరిగింది. తదనంతరం ఆయన కూడా ఆ మండల్ కమిషన్ రిపోర్ట్లు అమలు చేయని పక్షంలో మరి బహుజన్ సమాజ్ పార్టీ దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. పార్లమెంట్ ఎదురుగా సుమారు 3 నెలల పాటు ధర్నా కార్యక్రమం నిర్వహించడం, దేశవ్యాప్తంగా ఆందోళన చేసి విపి సింగ్ గారు మండల్ కమిషన్ రిపోర్ట్ అమలు చేస్తారా లేదంటే కుర్చీ ఖాళీ చేసి ఇంటికి వెళ్ళిపోతారా చెప్పండి అని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ పెద్ద ఎత్తున డిమాండ్ చేసినప్పుడు బహుజన్ సమాజ్ పార్టీకి డిమాండ్ మరి తలొగ్గి మరి మండల్ కమిషన్ రిపోర్ట్లు అమలు చేయడం జరిగింది. కానీ మరి బీసీల జనాభాకు అనుకూలంగా రిజర్వేషన్ ఇవ్వకుండా కేవలం 27% మాత్రం రిజర్వేషన్ అమలు చేయడం జరుగుతుంది. మరి అలా కాదు, బీసీల జనాభా ఎంత ఉంటే వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం మరి రిజర్వేషన్స్ ఇవ్వాలనేది బహుజన్ సమాజ్ పార్టీ యొక్క ప్రధాన డిమాండ్. మాన్యవర్ కాన్సీరామ్ గారు కానీ మాయావతి గారు కానీ ప్రధాన డిమాండు. అయితే మన ఆంధ్రప్రదేశ్లో పోయిన elections, assembly election, parliament elections ముందర జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2024 జనవరి ఫిబ్రవరి నెలల్లో ఆయన అన్ని జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో మరి సచివాలయ స్టాఫ్తో రాష్ట్ర వ్యాప్తంగా కులగణన అనేది చేయించడం జరిగింది. ఆయన చేసిన రిపోర్ట్ ప్రకారం ఈ ఆంధ్రప్రదేశ్లో మరి బీసీల జనాభా 52% ఉన్నారనే విషయం బయటకు వచ్చింది. కానీ ఆయన రిపోర్ట్ని తన దగ్గర పెట్టుకుని ఓపెన్ గా ప్రకటించకుండా అనఫీషియల్ గా పెట్టుకుని మరి ఆయన నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు అని చెప్పి మన ఓట్లు గుంజుకోవడం ప్రయత్నం చేశాడు తప్ప మీ జనాభా ఎంత ఉంది, నేను చేసిన రిపోర్ట్లో ఇలా బయటపడింది అనే విషయాన్ని బయట పెట్టకుండా దాచేయడం జరిగింది. ఆ రిపోర్ట్ ఈ రోజు బయటకు వచ్చింది. ఆ రిపోర్ట్ ప్రకారమే మేము అడుగుతున్నాం. మరి గత గవర్నమెంట్ చేసిన రిపోర్ట్లో 52% ఉన్నారు కాబట్టి 52% రిజర్వేషన్స్ బీసీలకి విద్యా ఉద్యోగ రాజకీయ రంగాల్లో ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి. ఈనాడు నా పార్టీయే బీసీల కోసం ఉంది, నా పార్టీ బీసీల పార్టీ అని చెప్పుకున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మీ స్టాండ్ ఏంటో క్లియర్ చేయాలి. నీ పార్టీ నిజంగా బీసీల పార్టీ అయితే 52% రిజర్వేషన్స్ ఇంప్లిమెంట్ చేయి. ఒకవేళ నువ్వు చెప్పినట్టు నువ్వు ఆ రిపోర్ట్ తప్పని అనుకుంటే నువ్వు ఇమ్మీడియట్ గా ఆయన ఎలాగైతే 2 నెలల్లో సర్వే చేశాడో నువ్వు ఒక 2 నెలల సర్వే టైం తీసుకుని నువ్వు సర్వే చేసి ఇమ్మీడియట్ గా బీసీలకి మరి 52% రిజర్వేషన్ ఇచ్చి తీరాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా తిరుపతి జిల్లా ప్రజలకి, అలాగే తిరుపతి జిల్లా బహుజన సమాజ్ పార్టీ కార్యకర్తలకు, బాబాసాహెబ్ పూలే అంబేద్కర్ ఐడియాలజీ అభిమానులకు అందరికి కూడా ముందుగా మా హృదయపూర్వకమైన పోరాటపూర్వకమైన జేబీని తెలియజేస్తున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ బహుజన సమాజ్ పార్టీ పిలుపు వరకు బీసీలకు 52% రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్న 26 జిల్లా కలెక్టర్ నిరసన కార్యక్రమం చేపట్టాం. ఈ నిరసన కార్యక్రమాన్ని ఇక్కడ తిరుపతి జిల్లా ఇక్కడ కలెక్టర్ దగ్గర ఈ తిరుపతి జిల్లా తరఫున చేపట్టాం. ప్రతి జిల్లా కలెక్టర్ కూడా మా పార్టీ తరఫున ఒక ఇన్ఛార్జీలను ఏర్పాటు చేసింది. దీనికి సంబంధించి మాకు ఈ రాష్ట్ర జనరల్ సెక్రటరీ నుండి చిత్రసేన గారికి ముఖ్య అతిథిగా ఇచ్చేశారు. మరి ముఖ్యంగా జ్యోతిరావు పూలే కానీ, పెరియార్ రామస్వామి కానీ, బీసీలు ప్రముఖులు ఎవరైతే ఉన్నారో కూడా వీళ్ళందరినీ వెలుగులో తీసుకొచ్చింది బహుజన సమాజ్ పార్టీ. ముందుగా మీ అందరికీ తెలియజేస్తాం. ఎందుకంటే బహుజన సమాజ్ పార్టీ వచ్చిన తర్వాతే ఈ భారతదేశంలో బీసీలు ఒకరు ఉన్నారనే ఒక గుర్తింపు బహుజన సమాజ్ పార్టీ వల్ల లభించింది. అలాగే ఏదైతే కుమ్మరి, తర్వాత మంగలి, సాగలి ఇలా రకరకాలుగా పని చేసుకున్న, వృత్తులు చేసుకున్న ఎవరైతే బీసీ సోదరులు ఎవరున్నారంటే వాళ్ళందరినీ కూడా ఉత్తరప్రదేశ్లో ఎమ్మెల్యేలు గెలిపించి ఉత్తరప్రదేశ్ అసెంబ్లీకి పంపిన ఘనత బహుజన సమాజ్ పార్టీకి ఉంది. ఆ ఘనతని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా బహుజన సమాజ్ పార్టీ బీసీలకు ఎప్పుడూ బానిసగా బతకడం తప్ప బీసీలకి విద్య, రాజకీయ, ఉపాధిలో 52% బీసీలు రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్తో ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ కార్యక్రమం చేపడుతూ, ఈ ధర్నాతో కాదు, ఈ అమలు అయ్యే వరకు కూడా మా బీఎస్పీ కార్యాచరణ ఉంటుంది. నిత్యం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దీని మీద స్వస్థతమైనది ఒక అవగాహన కల్పించే వరకు బీఎస్పీ నుంచి పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినది బీసీ సోదరులకు అలాగే బీఎస్పీ నాయకులు అందరూ కూడా నా జేబులు చేశాను.
బీసీ సమన్వయ కమిటీ చైర్మన్గా నా పేరు లోడప్పారావు. ఈ రోజున బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంఘాలన్నీ కలిపి 52% రిజర్వేషన్ కల్పించాలని బీసీలకి, ఆ 52% రిజర్వేషన్ చట్టం చేయాలనేది మా ప్రధాన డిమాండు. అలాగే మేమెంతో మాకంత అనే స్లోగన్తో ఈవేళ రాష్ట్రం మొత్తం మీద ఎంతమంది ఉన్నామో మాకు కావలసినటువంటి రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలని, అలాగే కులగణన జరిపి సంపూర్ణ సమగ్ర కులగణన జరిపి మా సంఖ్యను పూర్తిగా తెలియజేయాలని, అలాగే గత గవర్నమెంట్ చేసినటువంటి 52% అని చేర్చినటువంటి రిజర్వేషన్ని ఇంప్లిమెంట్ చేయాలని, ఆ చట్ట రూపంలో దాల్చాలనేది మా ప్రధాన కోరిక. ఈవేళ మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మరి బీఎస్పీ ఆర్గనైజేషన్లో మేము అందరము కలిపి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు అందరికి వచ్చినందుకు చాలా సంతోషం. మరి మా ప్రభుత్వానికి మా డిమాండ్ ఏంటంటే ప్రధానంగా 76 సంవత్సరాలు పైబడినటువంటి భారత స్వాతంత్రంలో బీసీలకి ఇంతవరకు న్యాయం జరగలేదు. బీసీలకి ఎక్కడ చూసినా ఎక్కడ అనుకుంటే అక్కడే అంతా కూడా అతి తక్కువ శాతం ఉన్న వారి ప్రభుత్వాన్ని అధికారంలో ఉన్నారు. మాకు అధికారం లేదు, ప్రజా ప్రాతినిధ్యంలో లేదు. అలాగే ప్రభుత్వ ఉద్యోగాల్లో కానీ మా పిల్లల భవిష్యత్తుకి కానీ ఏ విధమైన అవకాశం లేదు. అందు గురించి అందరం బీసీలు అందరం కలిసి ఈ సమగ్ర కులగణన జరపాలనే ప్రధాన డిమాండ్గా పెట్టుకున్నాం. నా పేరు లోడప్పారావు, బీసీ సమన్వయ కమిటీ తూర్పుగోదావరి జిల్లా చైర్మన్.
పూలే గారి జయంతి సందర్భంగా ముందుగా అందరికీ మరి శుభాకాంక్షలు, జై భీములు తెలియజేస్తున్నాను. ఈరోజు బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా మరి పూలే గారి జయంతి సందర్భంగా మరి ఈ రాష్ట్రంలో మరి 52% ఉన్నటువంటి బీసీలకి 52% రిజర్వేషన్లు అమలు చేయాలని, విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో మరి రిజర్వేషన్లు అమలు చేయాలని మరి ఈ రోజున ఈ కార్యక్రమం, ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే మరి ఈవేళ 22% విద్యా ఉద్యోగ రంగంలో బీసీలకి మరి మండల కమిషన్ అనుకూలంగా అమలు చేస్తున్నారు. ఈవేళ ఈ ఆంధ్రప్రదేశ్లో 52% ఉన్నారు. 52% అమలు చేయాలని బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మరి ధర్నా నిర్వహిస్తున్నాం. అయితే మరి ఈ స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాల్లో మరి గత విపి సింగ్ గారు వచ్చిన తర్వాత మాత్రమే విద్యా ఉద్యోగ రంగంలో 20% రిజర్వేషన్ మాత్రమే మరి అమలు జరుగుతుంది. అయితే 52% ఉన్నటువంటి బీసీ కులాలు కనీసం రాజకీయ రంగంలో రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు లేకుండా మరి ఈ రోజు వరకు నడుస్తుంది. మరి బీసీ నాయకులు, బీసీ సంఘాలు కూడా మరి ఎస్సీ ఎస్టీ సంఘాలతో ఏకమై మరి ఈ బహుజన సమాజ్ పార్టీ చేపట్టిన ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మరి రాబోయే తరంలో మరి 52% రిజర్వేషన్ విద్యా, ఉద్యోగ, పొలిటికల్ రాజకీయ రంగాల్లో మరి 52% రిజర్వేషన్లు అమలు చేయడానికి పోరాటానికి సిద్ధపడాలని సందర్భంగా తెలియజేస్తూ, ఈవేళ బహుజన సమాజ్ పార్టీ రాబోయే తరంలో, ఎందుకంటే మొన్న అసెంబ్లీ 175 సీట్లకి బహుజన సమాజ్ పార్టీ పోటీ చేయడం జరిగింది. 25 ఎంపీ సీట్లు కూడా మరి బహుజన సమాజ్ పార్టీ పోటీ చేయడం జరిగింది. మరి రాబోయే ఎన్నికల్లో కూడా మరి మీరు మరి ఈ బీసీలకి 52% అమలు చేయకపోతే మరి బహుజన సమాజ్ పార్టీని బలోపేతం చేసి బహుజన సమాజ్ పార్టీ రాజ్యాధికారం చేపడితే వచ్చే అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్ లో బహుజన సమాజ్ పార్టీకి మరి మీరు సపోర్ట్ చేసినట్లయితే బహుజన సమాజ్ పార్టీ మరి బహుజనులకు బీసీలు 50%, 52% మరి విద్యా ఉద్యోగ రాజకీయ రంగాల్లో మరి అమలు చేసిందని సందర్భంగా తెలియజేస్తూ.
మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా ఆంధ్ర రాష్ట్రంలో బీసీ కులగణన బీసీలకి 52% రిజర్వేషన్ కల్పించాలని కోరుతూ బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఆంధ్రప్రదేశ్ ఉన్న అన్ని కలెక్టరేట్లలో భారీ ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టింది బహుజన సమాజ్ పార్టీ. మరి అదేవిధంగా బీసీలకు ఈ ఆంధ్రప్రదేశ్లో జనాభా నిష్పత్తిని బట్టి ఎక్కువగా ఎమ్మెల్యేలు కానీ ఎంపీల్లో కానీ విద్యా ఉద్యోగ అవకాశాల్లో కానీ అన్యాయం జరుగుతుంది. ఈ అన్యాయం జరుగుతున్న కారణంగా బహుజన సమాజ్ పార్టీ ఈ బీసీలు కులగణన చేసి బీసీలని ఐక్యం చేసి 52% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ తోటి బహుజన సమాజ్ పార్టీ ఇవాళ కలెక్టరేట్ల ముందు ధర్నా నిర్వహించింది. అందుకని ప్రభుత్వం తక్షణమే ఈ కార్యక్రమాన్ని ఈ 52% రిజర్వేషన్ అమలు చేయాలి. లేకపోతే ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి ఆంధ్రప్రదేశ్లో బీసీలందరినీ ఐక్యతం చేసి బహుజన సమాజ్ పార్టీ ముందుకు నడిపించే కారణంతో ఈ ఉద్యమం ముందుకెళ్తుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పత్రికా విలేకరులకి.
పూలే గారి జయంతి సందర్భంగా ఈరోజు మన జిల్లా ప్రెసిడెంట్ విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో నేను పార్టీలో రావడం జరిగింది. నేను ఒక బీసీని, నా పేరు నెల్లి వెంకట సత్య కళ్యాణ్. బీసీని అయినా సిగ్గుపడుతున్నాను, ఎందుకంటే ఇక్కడ ఉన్న నా ఎస్సీ సోదరులు ఇప్పుడు దాకా బీసీలని భుజాలు వేసుకుని మోస్తున్న రోజులు ఉన్నాయి. ఇప్పుడు దాకా కనీసం 100 మంది ఉంటే అందులో 70% 80% మంది ఎస్సీలు ఉన్నారు తప్ప 20 మంది మాత్రం బీసీలు ఉన్నారు. ఈ పోరాటం బీసీల కోసం. అలాంటిది బీసీలే లేకపోతే ఇది ఎంత సిగ్గుచేటంటే అందరూ కులము మతం మీద ఉండిపోయి అలా ఉండిపోతున్నారు తప్ప పార్టీలో వేరే వేరే అగ్రవర్ణ పార్టీలో ఉండి మోచే నీళ్ళు తాగి ఉంటున్నారు తప్ప మన పార్టీ, మన బహుజన సమాజ్ పార్టీ, మన ఎస్సీ ఎస్టీ బీసీ కలిసి ఉన్న పార్టీ ఇందులోకి వచ్చి పోటీ చేయండి. 170 స్థానాల్లో మన ఎస్సీ ఎస్టీ బీసీ పోటీ చేసి మన రాజ్యాలు మనం సాధించుకుందాం, మన రిజర్వేషన్ మనం పెట్టుకుందాం. అంతేగాని వాళ్ళ మోకాలు చేతి నీళ్ళు తాగి మనం అక్కడ బతికి వాళ్ళు ఇది ఇస్తారు అది ఇస్తారని చెప్పి కాకుండా మన పార్టీ సిద్ధాంతం ఏంటి, మన పూలే అంబేద్కర్ ఐడియాలజీ ఏంటి, దీన్ని బట్టి మీరు ఆలోచించి బీసీలు అందరూ ఇప్పటికన్నా బయటకు వచ్చి మన బహుజన సమాజ్ పార్టీని సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను.